ఓం నమ శివాయ. జగిత్యాల జిల్లాలోని పొలాస గ్రామంలోనండి సహస్రలింగాల ఆలయం. రెండు వేల పదకొండులో సహస్రలింగాల ఆలయము కట్టారటండి దాతల సహాయంతో. చాలా బాగా అద్భుతంగా కట్టారండి. ముందుగా వీరభద్రుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శనమిస్తారండి. అక్కడ మెట్లు ఎక్కగానే భారీ నందీశ్వరుడి విగ్రహం ఉంది చూడండి, ఎంత బాగుందో. ఆలయం లోపలికి వెళ్ళగానే సహస్రలింగాల దర్శనం అండి. ఎంత బాగుందో చూడండి. విశాలమైన భవనం అండి. ఇక్కడ ప్రత్యేక రోజుల్లో వెయ్యి మంది భక్తులతో ఒకేసారి అభిషేకం. ఆ టైంలో చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో కదండి.
హలో అండి, ఇక్కడ చూడండి పొలాసలోనే ఇక్కడ ఈ సహస్ర లింగాలండి. చాలా బాగున్నాయి. ఎంత బాగా కట్టారో చూడండి, గుడి చాలా బాగుంది.
ఆలయంలో పాలరాతి విగ్రహాలు ఉన్నాయండి. శ్రీ దత్తాత్రేయ, శ్రీ లక్ష్మీనారాయణ గణపతి, హనుమ, సరస్వతి, బ్రహ్మదేవులు, పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు చూడండి. సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనమిస్తారండి. ఇక్కడ చూడగానే కైలాసం వైకుంఠం చూసినట్టు అనిపించిందండి ఒకేసారి. అంత అద్భుతంగా ఉందండి. ఇంకా మా లలిత మండలి సభ్యులం అందరం కలిసి వెళ్ళామండి ఈ ట్రిప్కి. చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మీ వావ్ ఉమెన్ పద్మ.